viraat mantra ఛానల్కి స్వాగతం. కలియుగం యొక్క ఇరవై కఠిన సత్యాలు. కలియుగం యొక్క ఈ ఇరవై కఠిన సత్యాలు సత్యయుగంలో చెప్పబడ్డాయి. వేద పురాణాలలో రాయబడిన అద్భుతమైన విషయాలు ఏమిటి? అవి అసాధ్యంగా అనిపించినా ఇప్పుడు నిజమయ్యాయి. శ్రీమద్ భగవద్గీతలో కూడా వర్ణించబడిన కలియుగం యొక్క భయానక సత్యాలు ఏమిటి? మహాభారతంలో చెప్పబడిన ఏ విషయాలు కలియుగంలో ఖచ్చితంగా నిజమయ్యాయి? ఈ వీడియోలో అన్నీ తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి మరియు కామెంట్లో మీ ప్రతిస్పందనను తప్పక రాయండి. ప్రజలు కలియుగం వచ్చేసింది అని అంటారు. కలియుగం ఖచ్చితంగా ఏ సంవత్సరంలో ప్రారంభమైందో ఎప్పుడైనా ఆలోచించారా? హిందూ శాస్త్రాల ప్రకారం ఇప్పటివరకు మూడు యుగాలు సత్యయుగం, త్రేతాయుగం మరియు ద్వాపరయుగం ముగిశాయి. ప్రస్తుతం మన ఉన్నది కలియుగంలో. పురాణాల ప్రకారం కలియుగంతో ప్రపంచం ముగుస్తుంది. మీరు మా ఛానల్కు మొదటిసారి వచ్చినట్లయితే ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో తప్పక పంచుకోండి. కలియుగం యొక్క ప్రారంభం మరియు అంతం. ముందుగా కలియుగం ఎప్పుడు ప్రారంభమైంది, అది ఎప్పుడు మరియు ఎలా ముగుస్తుందో తెలుసుకుందాం. భగవద్గీతలో చెప్పబడిన ప్రకారం కలియుగం మొత్తం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. అయితే ఇప్పటివరకు కలియుగంలో కేవలం ఐదు వేల నూట ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే పూర్తయ్యాయి. ఈ కొద్ది సంవత్సరాల్లోనే పాపం తన గరిష్ఠ స్థాయికి చేరినట్లు అనిపిస్తుంది. ఆధునిక కాలగణన ప్రకారం కలియుగం మూడు వేల నూట రెండు బీసీలో ప్రారంభమైంది. అప్పుడు ఐదు గ్రహాలు మంగళ, బుధ, శుక్ర, బృహస్పతి మరియు శని మేషరాశిలో శూన్య డిగ్రీల వద్ద సమలేఖనమయ్యాయి. విద్వాంసుల అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు నాటికి కలియుగంలో ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు గడిచాయి మరియు ఇది కలియుగం యొక్క మొదటి దశ మాత్రమే. అంటే కలియుగంలో ఇంకా చాలా కాలం మిగిలి ఉంది. కలియుగానికి ముందు మూడు యుగాలు గడిచాయి. సత్యయుగం. ఈ యుగంలో భగవాన్ విష్ణువు మత్స్య మరియు నరసింహ రూపాలలో అవతరించారు. త్రేతాయుగం. ఈ యుగంలో భగవాన్ విష్ణువు శ్రీరాముడిగా జన్మించారు. ద్వాపరయుగం. ఈ యుగంలో భగవాన్ విష్ణువు శ్రీకృష్ణుడిగా జన్మించారు. కలియుగం. ఈ యుగంలో భగవాన్ విష్ణువు కల్కి రూపంలో అవతరిస్తారు. ఇప్పుడు కలియుగం యొక్క ఆ సత్యాలను తెలుసుకుందాం. ఇవి మీకు ఇప్పటి వరకు తెలియవు. కలియుగం యొక్క ఇరవై కఠిన సత్యాలు. ధర్మం యొక్క అనాదరణ.
కలియుగంలో మనుషులు ధర్మాన్ని పాటించరు, ధార్మిక గ్రంథాలను గౌరవించరు. వారి ఆచరణ నీతిహీనంగా మారుతుంది మరియు వేదాలను అనుసరించరు. సత్యం మరియు ధర్మం పట్ల నమ్మిక తగ్గిపోతుంది. బ్రాహ్మణుల అధోగతి. ఈ యుగంలో బ్రాహ్మణులు కేవలం పేరుకు మాత్రమే బ్రాహ్మణులుగా ఉంటారు. వారు ధన సంపాదనపై దృష్టి సారిస్తారు. మోసపూరిత ఆలోచనలు కలిగి ఉంటారు. పాఖండం మరియు అధర్మం పెరగడం వల్ల ప్రజల ఆయుర్దాయం తగ్గిపోతుంది. బ్రహ్మచారులు వేదాలలో చెప్పిన వ్రతాలను పాటించకుండా వేదాధ్యయనం చేస్తారు. గృహస్థులు హవనం చెయ్యరు, సత్పాత్రులకు దానమివ్వరు. వనవాసులు వనంలో కందమూలాలతో జీవనం సాగించకుండా గ్రామీణ ఆహారాన్ని సేకరిస్తారు. సన్యాసులు కూడా స్నేహబంధాలలో కట్టుబడి ఉంటారు. అధికారుల అవినీతి. శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారం కలియుగంలో రెండు వైపులా శోషణ చేసే వ్యక్తులు అధికారంలో ఉంటారు. వారు ఒకటి మాట్లాడి మరొకటి చేస్తారు. మనసులో ఒకటి, కర్మలో మరొకటి ఉంటుంది. ఒక్క రూపాయి కోసం కూడా ఇతరులకు హాని చేయడానికి వెనుకాడరు. అలాంటి వ్యక్తుల ఆధిపత్యం ఉంటుంది. అలాగే జ్ఞానులు మరియు ధ్యానులుగా పిలువబడేవారు నీతి మరియు సదాచారం నుండి భ్రష్టులై రాక్షస ఆచరణ కలిగి ఉంటారు. బ్రాహ్మణులు చండాలులుగా మారతారు. పెద్ద పండితులు మరియు విద్వాంసులుగా పిలువబడిన ఎవరు మరణిస్తే తమకు సంపద లభిస్తుంది అని మాత్రమే చూస్తారు. సమాజంలో అవినీతి. కలియుగంలో కొడుకు తండ్రి ధర్మాన్ని నాశనం చేస్తాడు, తండ్రి కొడుకు ధనాన్ని నాశనం చేస్తాడు. ఉద్దేశం లేకుండా ఒకరి చేతి నుండి మరొకరు దోచుకుంటారు. కొడుకు తల్లిని హత్య చేసినా విచారం చెందరు. కోడలు ఆడపడుచులను పనికి పంపి తమ గురించి పొగడ్తలు చెప్పుకుంటారు. సమాజంలో వారి నింద ఉండదు. ఈ కాలంలో యావత్ జగత్తు మ్లేచ్ఛమైపోతుంది. ఇందులో సందేహం లేదు. ప్రజలు శాస్త్రజ్ఞానం లేని దంభం మరియు అజ్ఞానంతో నిండినవారుగా మారుతారు. ఒక చెయ్యి మరొక చెయ్యిని దోచుకుంటుంది. శాస్త్రాల నుండి విముఖత, అనైతిక సాహిత్యం పట్ల ఆకర్షణ, చెడు మాటలు మరియు పదాల వాడకం పెరుగుతుంది. స్త్రీలు మరియు పురుషులిద్దరూ అధర్మంలో మునిగిపోతారు. కలియుగంలో స్త్రీలు లోభం, చిన్న ఆకృతి, అత్యధిక ఆహారం తినేవారు మరియు దురదృష్టవంతులుగా ఉంటారు. స్త్రీలు పతివ్రత ధర్మాన్ని పాటించడం మానేస్తారు. పురుషులు కూడా అలాగే చేస్తారు. వేద సంబంధమైన అన్ని నియమాలు అంతరించిపోతాయి. మమకారం యొక్క ప్రభావం. కలియుగంలో మనుషులు శిశుపాలకులుగా మారతారు.
పిల్లల పట్ల అతి మమకారం వల్ల వారి అభివృద్ధికి అవకాశం ఇవ్వకుండా మోహమాయలో మునిగి కుటుంబాన్ని నాశనం చేస్తారు. ఒకరి కొడుకు సాధువుగా మారితే వేల మంది అతని దర్శనం చేస్తారు. కాని తమ కొడుకు సాధువైతే నా కొడుకు భవిష్యత్తు ఏమవుతుంది అని ఏడుస్తారు. అతి మమకారం వల్ల పిల్లలను కుటుంబంలోనే కట్టివేసి వారి జీవితం అక్కడే ముగిసిపోతుంది. మనస్సు యొక్క పతనం. కలియుగంలో మానవ మనస్సు అధోగతికి పోతుంది. వారి జీవితం పతనమవుతుంది. ఈ పతనం ధనం మరియు అధికారంతో ఆగదు. కేవలం హరినామ స్మరణ మాత్రమే మనుషులను ఈ పతనం నుండి రక్షిస్తుంది. హరికీర్తన యొక్క చిన్న మొక్క ద్వారా మానవ జీవితం యొక్క పతనం ఆగిపోతుంది. ధనాసక్తి. కలియుగంలో ధనవంతులు వివాహాలు, పార్టీలు, గృహప్రవేశ ఉత్సవాలు వంటి చిన్నపాటి మరియు పెద్ద ఉత్సవాలలో లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. కాని పక్కనే ఆకలితో లేదా దాహంతో ఉన్నవారి గురించి శ్రద్ధ వహించరు. మద్యం, మాంసం, సౌందర్యం మరియు విలాసంలో డబ్బు వృధా చేస్తారు. కాని ఎవరి కన్నీళ్లను తుడవడంలో ఆసక్తి చూపరు. కొద్దిపాటి ధనంతోనే మనుషులలో గొప్ప గర్వం పెరుగుతుంది. వేదాల నిరాదరణ. మహర్షి వ్యాసుడు ప్రకారం కలియుగం గడిచే కొద్దీ వేదాలను ఎవ్వరూ పాటించరు. వివాహాన్ని ధర్మంగా పరిగణించరు. శిష్యులు గురుజనుల ఆధీనంలో ఉండరు. కొడుకులు తమ ధర్మాన్ని పాటించరు. ఏ కులంలో జన్మించినా బలవంతుడే కలియుగంలో అందరి స్వామిగా ఉంటాడు. వేద వ్యతిరేక పాలన. పురాణాల ప్రకారం కలియుగం ముందుకు సాగే కొద్దీ భారతగద్దిపై వేద వ్యతిరేకుల ఆధిపత్యం పెరుగుతుంది. ఈ పాలకులు ప్రజలతో అసత్యాలు మాట్లాడుతారు, ఒకరినొకరు విమర్శించుకుని కుతంత్రాలు చేస్తారు. స్త్రీ ఆధిపత్యం. భగవాన్ నారాయణుడు నారదునికి చెప్పిన ప్రకారం కలియుగంలో ఒక సమయం వస్తుంది. అప్పుడు పురుషులు స్త్రీల ఆధీనంలో జీవిస్తారు. ప్రతి ఇంట్లో భర్త భార్యపై ఆధిపత్యం చెలాయిస్తాడు. పురుషులు నౌకర్లవలే మారతారు. స్త్రీలు వారి ఇష్టానుసారం ఆచరిస్తారు. వారి మనస్సు విలాసవంతమైన హావభావాలలో లీనమవుతుంది. అన్యాయంగా ధనం సంపాదించే పురుషుల పట్ల స్త్రీలకు ఆకర్షణ కలుగుతుంది. స్త్రీలు తమ కేశాలపై గర్వపడతారు. ధనంలేని భర్తలను త్యజిస్తారు. ధనవంతులైన పురుషులే స్త్రీలకు స్వాములుగా ఉంటారు. స్త్రీలు గురుజనులు మరియు భర్త ఆజ్ఞలను పాటించరు. ధనం కోసం ఇతర పురుషులతో సంబంధాలు కలిగి ఉంటారు. అధర్మం యొక్క పెరుగుదల. భవిష్య పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు నారదునికి చెప్పిన ప్రకారం భయంకరమైన కలియుగంలో మనుషుల ఆచరణ దుష్టమవుతుంది. యోగులు కూడా దుష్టచిత్తంతో ఉంటారు.
దేశదేశాలలో, గ్రామగ్రామాలలో కష్టాలు పెరుగుతాయి. సంతులు దుఃఖిస్తారు. ప్రజలు తమ ధర్మాన్ని వదిలి ఇతర ధర్మాలను ఆశ్రయిస్తారు. దేవతల దైవత్వం నశిస్తుంది. వారి ఆశీర్వాదాలు కూడా లభించవు. మనుషుల బుద్ధి ధర్మానికి వ్యతిరేకంగా మారుతుంది. ఆయుర్దాయం తగ్గిపోతుంది. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం కలియుగంలో ఐదు సంవత్సరాల వయసులో స్త్రీలు గర్భవతులవుతారు, పదహారు సంవత్సరాల్లో వృద్ధాప్యం చేరుకుంటారు మరియు ఇరవై సంవత్సరాల్లో మరణిస్తారు. మనుషుల శరీరం చిన్నది, బలహీనమై రోగగ్రస్తమవుతుంది. పర్యావరణ ప్రభావం. కలియుగంలో ఎల్లప్పుడూ కరువు ఉంటుంది. ప్రజలు ఎప్పుడూ ఏదో ఒక కలేశంతో బాధపడతారు. స్నానం చేయకుండానే భోజనం చేస్తారు. దేవపూజ, అతిథి సత్కారం, శ్రాద్ధం మరియు తర్పణం వంటి క్రియలు ఎవరు చెయ్యరు. మనుషుల కారణంగా పర్యావరణంపై ప్రభావం పడుతుంది. సమయానికి వర్షాలు కురవు. గరిష్ఠ స్థాయిలో వేడి పెరుగుతుంది. దీనివల్ల పంటలు నాశనమవుతాయి. యుద్ధాలు మరియు విపత్తులు. కలియుగం యొక్క అంతంలో భయంకరమైన యుద్ధాలు జరుగుతాయి. భారీ వర్షాలు, ప్రచండ గాలులు మరియు తీవ్రమైన వేడి ఉంటాయి. ప్రజలు పంటలను నాశనం చేస్తారు. బట్టలు, నీటి సామగ్రి మరియు ఆహార పదార్థాలను దొంగలిస్తారు. అన్నం యొక్క కొరత. కలియుగం యొక్క అంతంలో అన్నం ఉత్పత్తి నాదు. ప్రజలు మాంసము మరియు చేపలను మాత్రమే తింటారు. చెట్లపై ఫలాలు ఉత్పత్తి కావు. అన్నీ క్రమంగా అంతరించిపోతాయి. ఆవులు పాలివ్వడం మానేస్తాయి. ధర్మం యొక్క క్షీణత. శ్రీమద్భాగవతం యొక్క ద్వాదశ స్కంధంలో
శ్రీ శుకదేవజీ పరీక్షిత్జీతో ఇలా చెప్పారు. కలియుగం గడిచే కొద్దీ ధర్మం, సత్యం, పవిత్రత, క్షమ, దయ, ఆయుర్దాయం, బలం మరియు స్మరణశక్తి క్షీణిస్తాయి. సమాజంలో హింస. కలియుగంలో అందరూ ఒకరినొకరు దోచుకుంటారు. సమాజం హింసాత్మకంగా మారుతుంది. బలవంతులే ఆధిపత్యం చలాయిస్తారు. మానవత్వం నాశనమవుతుంది. బంధాలు ముగిసిపోతాయి. ఒక సోదరుడు మరొక సోదరుడికి శత్రువుగా మారతాడు. శరీరం, మనస్సు మరియు హింసే ధర్మంగా మారతాయి. రావణుడు చెప్పిన మూడు సత్యాలు. రావణుడు ప్రపంచంలోని అత్యంత అహంకారి రాక్షసుడని అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ హిందూ గ్రంథాలలో రావణుడిని అత్యంత గొప్ప జ్ఞాని మరియు పండితుడుగా వర్ణించారు. కలియుగంలో జీవించే మనుషులకు సరైన మార్గాన్ని చూపే మూడు సత్యాలను రావణుడు చెప్పాడు.
శుభకార్యాలను వెంటనే చేయాలి. జీవితంలో శుభకార్యాలను వీలైనంత త్వరగా పూర్తి చెయ్యాలి. అశుభకార్యాలను ఎంత ఆలస్యం చేయగలమో అంత ఆలస్యం చెయ్యాలి. లేకపోతే ఆ వ్యక్తి తన జీవితంలో పశ్చాత్తాపం చెందవలసి వస్తుంది. శత్రువును తక్కువగా అంచనా వేయవద్దు. కలియుగంలో శత్రువును ఎన్నటికీ తక్కువగా అంచనా వేయకూడదు. ఇది అహంకారం యొక్క సంకేతమని రావణుడు చెప్పాడు. తాను వానర సైన్యాన్ని తక్కువగా అంచనా వేయడం తన జీవితంలో అతిపెద్ద తప్పిదమని రావణుడు తన ఉదాహరణతో చెప్పాడు. రహస్యాలను పంచుకోవద్దు. కలియుగంలో మీరు ఏదైనా సాధించాలనుకుంటే మీ గుప్త విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదు. అతను ఎంత ప్రియమైనవాడైనా సరే. రావణుడు తన రాజ్య రహస్యాలను విభీషణునితో పంచుకున్నానని, అది తన వినాశనానికి కారణమైందని ఉదాహరణగా చెప్పాడు. శ్రీకృష్ణుడు చెప్పిన కలియుగంలో సుఖ సమృద్ధి కోసం నాలుగు సూచనలు. కలియుగంలో సుఖం, సమృద్ధి మరియు ధన సంపాదన కోసం శ్రీకృష్ణుడు కొన్ని సూచనలు ఇచ్చారు. సత్యం మార్గం. కలియుగంలో అసత్యం సత్యంపై ఎంతగా ఆధిపత్యం చలాయిస్తుందంటే సత్యం మరియు అసత్యాన్ని గుర్తించడం మనుషులకు చాలా కష్టంగా మారుతుంది. ఎవరి మాటలు సత్యమో ఎవరివి అసత్యమో తెలుసుకోవడం కష్టం. అందుకే శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు. కలియుగంలో సత్యమార్గంలో నడిచే వ్యక్తి జీవితం సులభమవుతుంది. దానం. శ్రీకృష్ణుడి ప్రకారం కలియుగంలో దానం చేసే వ్యక్తి జీవితం సులభమవుతుంది. దానం అంటే అవసరమైన వ్యక్తికి అతను సాధించలేని వస్తువును ఉచితంగా అందించడం. జపం మరియు ధ్యానం. ఈ శాస్త్రీయ యుగంలో ప్రజలకు భగవాన్ పూజలు మరియు పాఠాలు చేయడానికి సమయం లేదు. ఈ రోజుల్లో కొద్దిమంది మాత్రమే రోజూ జపం మరియు ధ్యానం చేస్తారు. విజ్ఞానాన్ని నమ్మే వ్యక్తులు భగవాన్ లేరు అని చెబుతారు, ఎందుకంటే ఎవరూ భగవాన్ని చూడలేదు. కాని నియమితంగా జపం మరియు ధ్యానం చేసే వ్యక్తి తన తప్పిదాలను గుర్తించి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాడు. ఆత్మ సంయమం. ధనం వెంట పరిగెత్తే క్రమంలో మనసు మరియు బుద్ధి ఒకదానికొకటి వ్యతిరేక దిశలో పనిచేస్తాయి. అనుకోకుండా మనుషులు పాపాలు చేస్తారు. దీనివల్ల వారు సంపాదించిన ధనం నాశనమవుతుంది. కాని శ్రీకృష్ణుడు గీతలో ఇచ్చిన జ్ఞానం ప్రకారం మనసు మరియు బుద్ధిని నియంత్రించడానికి ఆత్మ సంయమం చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు viraat mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.